నేను అతను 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 దూరం కదా, నువ్వు పోయగలవు చూసి, నువ్వు జాగ్రత్తగా ఉండు. వాడు వాడు సావనికి లేదు, నువ్వు చేయనికి లేదు, నువ్వు దా.
वो फ्रेम में जूम हाँ दिख रहा है।
దా తమ్ముడు మాట్లాడదాం దా అంటున్నా కదా,
దా కదరా,
దిగితే మాట్లాడతాం కదా. ఇప్పుడు మీ భార్య నంబర్ అన్నా అట్లా ఇస్తలేవు,
నువ్వు పైన ఉండి చేస్తా అంటే ఎట్లయితే చెప్పది.
కిందికి రా, కిందికి వస్తేనే పరిష్కారం అవుతాయి కదా. ఇప్పుడు మీదికి నువ్వు మీద ఉంటే నువ్వు ఎట్లా చెప్పు?
కొంచెం కిందికైనా దిగురా, దిగానే కిందికైనా వచ్చి మాట్లాడుతుందా కదా. నువ్వు ఫోన్ మాట్లాడిపోయి నీకేముందో చెప్తాం దా.
అరే మరి పోదాం దారా, మీ భార్య దగ్గరికి పోదాం దా. ఏడుంది మీ భార్య చూపిస్తావా?
పోవడానికి.
ఆంజనేయులు.
ఎవరు?
ఆంజనేయులు కూడా కాదు, అంజీ. ఫస్ట్ నా అంజీ, అంజీ దామర్చాడు ముదిరాజ్ ఆంజనేయులు.
ఏం పని చేస్తారు?
Auto driver.
ఎందుకు టవర్ ఎక్కినావు? టవర్ ఎందుకు ఎక్కినావు?
మా భార్య వాళ్ళు అమ్మగారి ఇంటికి పోయినందుకు నేను ఎక్కిన. నేను ఫోన్ చేస్తే కూడా బిజీ టోన్లో పెట్టిన వాళ్ళ నంబర్ మీద. ఇప్పుడు కూడా ఫోన్ చేసి కనుక్కోరు టైంకి.
నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
నా పెళ్ళి అయితే పద్దెనిమిది సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు వరకు మా భార్య గారికి నేను చదువుకున్నాను.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు.
అంటే ఆడపిల్లలు మగపిల్లలు ఎంతమంది?
ఒక కొడుకు, ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు? నేను
సార్ వాళ్ళు ఏమన్నా రేపనాడు ఇంద్ర పిల్లలు విషయంలో నువ్వు ఎందుకు ఇది చేసుకున్నారు అంటే వచ్చింది, దొరుకుని వచ్చింది.
మందు తాగినామంటారు?
మందు అయిన ఆల్రెడీ.
ఏం మందు అయినా?
అదేమందేమో నాకు కూడా తెలియదు.
కక్కలేవు? కక్కినా?
కక్కిన, ఆడ కక్కిన, ఈడ కూడా కొంచెం కక్కిన.
టవర్ ఎప్పుడు ఎక్కినావు ఈరోజు?
టవరు ఒంటి గంటకి ఎక్కిన.
ఆ. ఎందుకోసం ఎక్కినావు టవర్?
మా భార్య నా పిల్లలు ఇప్పటి వరకు వాళ్ళ అన్న ఇంటికి పోలేదు.
ఆ.
నేను ఇంట్లో పెట్టి మంచిగా చూసుకున్నాను, నేను చూసుకున్నాను. నా భార్య నా విషయం నాకు ఎరుకుంది.
ఆ.
కానీ ఈ రోజు వాళ్ళ అన్నగారికి ఇంటికి పోయి పిఎస్ వరకు పోయినందుకు నేను ఎక్కినాను టవర్.
మీ భార్య పేరు ఏం పేరు?
మా భార్య పేరు తమర్ష లక్ష్మి అంటారు.
ఆ. ఏం పని చేస్తాను?
మీ భార్య పుట్టింటికి ఎందుకు పోయింది?
పుట్టింటికి ఎందుకు పోయిందో నాకు కూడా తెలియదు. గొడవ హార్మోన్ విషయంలో కొట్టుకున్నాం, తిట్టుకున్నాము ఒకటి. కానీ వాళ్ళ అన్నగారి ఇంటికి ఉంది.
ఈ-
పిఎస్ వరకు వద్దు, పిఎస్ వరకు పోయింది. పిఎస్ వరకు పోయినప్పుడు ఇక నేను కూడా గమ్ముగైనా.
ఎన్ ఎన్ని రోజులైంది పోయి ఆమె పోయి?
పోయి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది.
ఉమ్.
మా వాళ్ళ ఒకటనేమో అట్లా ఇట్లా అంటే నేను సరే అని గమ్మున్నా. ఊళ్ళో ఒకప్పుడు నాది కూడా మంచి పేరు ఉండే.
ఉమ్.
మా అన్నది సంవత్సరాలు నిలబెట్టిన, మా అక్క సంవత్సరాలు నిలబెట్టిన, మా వాళ్ళందరి విషయంలో నేను ముంగలుండి దూరి నిలబెట్టిన ఊళ్ళో మా వాళ్ళు ఎవరు రానియకుండా. ఈరోజు నా పెళ్ళం ఈరోజు నాది ఇది పేరు లేకుండా ఇది చేసిన ఇప్పుడు నేను టవర్ ఎక్కినాను.
ఇప్పుడు ఉమ్. ఇప్పుడు మీ భార్యకి ఏం మెసేజ్ చెప్తావు?
ఆ?
మీ భార్యకి ఏం మెసేజ్ చెప్తావు ఇప్పుడు?
మా భార్యకి ఏం వేసలేదు.
ఆ.
నేను కరెక్ట్ అనిపిస్తేనేమో రాని, ఏ రోజున నేను మారిపోతానా మారిపోడా ఈ రోజు వరకు ఇట్లా వరకు నాకు చూసిండా లేదని మంది మాటలు నీవు నేర్చుకుని వస్తా అంటే ఆమెను వాళ్ళ అమ్మ దగ్గర ఉండమను, లేదు నీ మారిపోలేడు చేయలేడు ఈ అప్ప ఇట్లే ఉన్నాడా ఏం కదా అంటే ఆ రోజు రమ్మను, పిఎస్కోద్దు కేసుకోవద్దు మనకు అంతే.
ఆ. ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ముగ్గురు?
ఒక ఆమె ఏడు సంవత్సరాలు, ఒక ఆమె ఒకడేమో ఆరు ఐదు సంవత్సరాలు, ఒకడేమో నాలుగు సంవత్సరాలు.